ఎప్పటికప్పుడు విజిట్ చేసి పరిస్థితి అనుకుని హాస్పిటల్ బాగుండాలి. దాని నుంచి వస్తాం మనం. అమ్మా
ఇమ్మీడియట్లీ కేర్ తీసుకొని ఇమ్మీడియట్గా.
అదే సార్, ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి.
సరే సార్. Okay sir.
అదే ఓకే సార్.
మనం అన్నీ ఇంపోర్టెడ్, అన్నీ ఫిలిప్స్, మైండ్ అట్లా అన్నీ ఆల్
న్యూరో ఎట్లా సార్? న్యూరో సెక్షన్ ఎట్లా న్యూరో బాగానే ఇదే హాస్పిటల్
పర్లేదు, బెస్ట్ ఉండేది ఇదే ఇదే హాస్పిటల్. హాస్పిటల్ ఏదైనా లేదు అంటే మనం ఈ లెవెల్లో లేకుంటే కార్పొరేట్తో పోటీ కూడా చేయలేము కదా.
చేయలేదు సార్, చేయడానికి కూడా అది భయపడతారు
రారు మన దగ్గరికి. ఇప్పుడు ఒక గవర్నమెంట్ హాస్పిటల్కు హైడ్రోసీల్ ఆపరేషన్ చేయించుకొని గర్భసంచి ఆపరేషన్ చేయించుకునే రారు ఎవరు.
సార్.
మరి బైపాస్ ఆపరేషన్ ఇది వచ్చి చేయించుకోవాలంటే మనం ఎంత కాన్ఫిడెన్స్ ఇవ్వాలి మనం.
వాస్తవం.
ఇప్పుడు ఈ బైపాస్ సర్జరీ చేస్తాం ఇక్కడికి వచ్చిన.
కవర్ సరే. ఎంత నిలబడారు ఏం కదా?
ఫెసిలిటీస్ అయితే ఫెసిలిటీస్ బాగానే ఉన్నాయి సార్.
హాస్పిటల్లో ఒక నర్సే ఉంటారు, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు అసలు పిలిస్తే పోగలుగుతున్నారు. రైట్ నేను ఓకే. ఈరోజు రాష్ట్రంలో 2024 ఎలక్షన్లో రాష్ట్ర ప్రజలంతా తెలుగుదేశం పార్టీ మీద ఎంతో నమ్మకం పెట్టుకుని రామారావు గారి పీరియడ్లో కూడా ఏ విధంగా ప్రభంజనం అంతకు మించిన ప్రభంజనంతో తెలుగుదేశం పార్టీ మీద అతి నమ్మకం పెట్టుకుని తెలుగుదేశం పార్టీని 175 164 సీట్లు ఇచ్చిన ఘనత రాష్ట్ర ప్రజలది. కాబట్టి నేను చెప్పేది ఏమంటే బడుగు బలహీన వర్గాల కోసం పోరాట పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి వాళ్ళంతా అతి నమ్మకంతో మాకు ఈ సేవ చేయడానికి మాకు పెద్ద ఉన్నతమైన లక్ష్యాన్ని ఇచ్చారు మాకు. అందులో భాగంగా పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నేను కర్నూలు చేరిన తర్వాత మొట్టమొదట ఈ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ సందర్శించడం జరిగింది ఈరోజు. అందులో భాగంగా సూపరింటెండెంట్ గారిని కలిసి ఈ హాస్పిటల్ స్థితిగతుల మీద పలు అంశాల మీద చర్చించాను. ఏదైనా ఉన్నా కూడా ఇక్కడ హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ ఏమంటుంది సార్, ఇక్కడ ఒక ఎజెండా పెట్టండి. ఈ హాస్పిటల్ అనేది మనకంతా వెన్నెముక, ఇక్కడ మా పశ్చిమ ప్రాంతానికంతా ఏమేం లేవు. ఇక్కడ ఈ అన్ని జిల్లాలతో పాటు మా పశ్చిమ ప్రాంతంలో ఎక్కడ పోయినా కూడా వలసలు ఎక్కువ కాబట్టి ఇక్కడ దయనీయమైన స్థితిలో ఉన్నారు కాబట్టి ఏ చికిత్స అయినా కూడా ఇక్కడ ఖచ్చితంగా అందుబాటులో ఉండాలని చెప్పేసి సార్తో మేము చర్చించడం జరిగినది.
6 జిల్లాలకు మొత్తం జనరల్ హాస్పిటల్స్.
అందులో భాగంగా రేపు కలెక్టర్ గారిని కూడా కలిసి మళ్ళీ ఈ డెవలప్మెంట్ కమిటీ మీద నేను ఖచ్చితంగా చర్చిస్తా. అతి తొందరలోనే డెవలప్మెంట్ కమిటీ ఫామ్ చేసి ఇక్కడ ప్రతి క్యాజువాలిటీ, ప్రతి సెక్షన్లో, ప్రతి వింగులో ఏ సమస్యలున్నా కూడా ఆ కమిటీ దృష్టి తీసుకొచ్చి ఈ హాస్పిటల్ అభివృద్ధి లక్ష్యంగా చేసుకుని ప్రతి ఇక్కడికి వచ్చిన పేషెంట్ కార్పొరేట్ హాస్పిటల్ ధీటుగా చికిత్స పొందే పోలే వ్యక్తి.
ఎక్కడ ఏ ఒక్కరికి కూడా చికిత్సలో ఏమాత్రం ఇబ్బంది లేకుండా చేస్తానని చెప్పేసి నేను ఒక పార్లమెంట్ అభ్యర్థిగా తెలియజేస్తున్నాను. అంతేగాక తెలుగుదేశం పార్టీ ఎస్పెషల్లీ వైద్యం మీద చాలా చాలా chandrababu గారు పలు దఫాలుగా చర్చిస్తూ ఉన్నారు. ఎందుకంటే పేదలకు ఇదివరకు గవర్నమెంట్లో చూశారు మీరు, ఆరోగ్యశ్రీ ఆపేసి హాస్పిటల్లో అన్ని నత్తనడకలు తాగి పడిగేసినాయి. గత గవర్నమెంట్లో ఏం జరిగిందో మీకు అంతా తెలుసు ఆల్రెడీ. ఇవన్నీ ఈ గవర్నమెంట్ అటు జరగకుండా, లోటుపాట్లు జరగకుండా ఒక ప్రత్యేక కార్యాచరణ చేసి హాస్పిటల్ మీద ప్రత్యేక చొరవ తీసుకొని ప్రత్యేక దృష్టి పెడతారు. ఎందుకంటే మీకు ఈ హాస్పిటల్లో ఒక మత్స్యతంగా ఒక ఎగ్జాంపుల్ చెప్తా. క్యాన్సర్ యూనిట్లో పరికరాలు లేకుండా కూడా వాళ్ళు వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఎలక్షన్లకు ముందు మేము క్యాన్సర్ యూనిట్ స్థాపించేసినాం, మాది అయిపోయిందని చెప్పేసి వాళ్ళు బడాయి మాటలు చెప్పేసి ఎలక్షన్లకు పోయారు. కాబట్టి ఈ గవర్నమెంట్ అటు ఉండదు. తెలుగుదేశం గవర్నమెంట్లో ఈ హాస్పిటల్ని దశ దిశగా వ్యాప్తి చెంది మరో హైదరాబాద్ ఉన్నటువంటి కార్పొరేట్ హాస్పిటల్ ధీటుగా డెవలప్మెంట్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.